Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావా నవల్లోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందుకే హాయిగా ఉంటాను నేను. దీనిలో అంత భయపడడానికి ఏముందమ్మా? ఒకవేళ ఆ రాజారావు వస్తాడనుకో, వాణి మైనారిటీ తీరిన స్త్రీ, తన ఇష్టం లేని వాళ్ళని బలవంతాన పెళ్లి చేసుకోవాలని రూలుందా? అంతగా అయితే నీవిలాంటి వ్యసనపరుడవని ముందు తెలియక ఒప్పుకున్నాను, తెలిసిన తర్వాత చేసుకొను పో అంటుంది దబాయించింది రేణు. రేణు మాటలు విన్నాక వాణి మనసు తేలికపడింది. రుక్మిణి కిషోర్ మొహాలు చూసుకున్నారు. కిషోర్ ఏమన్నా చెబుతాడేమోనని ఆశగా చూసింది. కిషోర్కి వాణికి నేనున్నాను, ఆ రాజారావు నుంచి రక్షించి నిన్ను పెళ్లాడతాను అని చెప్పాలని ఉంది. కానీ తల్లి చెల్లెలు ఎదుట వాణితో ఏం చెప్పాలో తెలియక బిడియపడ్డాడు. తన మనసులో ఆలోచన గ్రహించినట్టే రేణు అలా మాట్లాడడం చాలా సంతోషమే కలిగించింది. కానీ తల్లి ఏమనకుండా తనంతట తాను బయట పెడితే కొద్దిగా సిగ్గనిపించింది. ఏం చేయడానికి ఏముంది, సింపుల్, తెల్లారేసరికల్లా మా అన్నయ్య పెళ్ళాడేస్తాడు. అప్పుడు వాడు వచ్చినా ఇంకేం చేస్తాడు? తిడతాడు, బెదిరిస్తాడు, అంతకంటే ఏం చేస్తాడు? రేణు చాలా సులువుగా ఒక ముక్కలా తేల్చేసింది. ఏమన్నయ్యా, వాణిని చేసుకోవడానికి నీకేం అభ్యంతరమా? అమ్మా నీవేమంటావు? రేణు తల్లి వంక కిషోర్ వంక చూసింది. బావుంది, పెళ్ళంటే నిమిషాల మీద తేలిపోతుందా? వాణి అమ్మగారు ఏమంటారో, మన కులం గురించిన పట్టింపులు ఉంటాయేమో ఆవిడకి. ఇలా చెప్పకుండా చేయకుండా హఠాత్తుగా చేస్తే ఆవిడ ఏమనుకుంటారు? రుక్మిణి సాలోచనగా అంది. ఆవిడ అమ్మగారి మాట తర్వాత, ముందు వాణిగారి అభిప్రాయం అడగకుండా రేణు అన్ని నిర్ణయాలు చేసేస్తోంది అన్నాడు కిషోర్ వాణి వంక సందిగ్ధంగా చూస్తూ. వాణి చురుక్కున చూసింది. నీవా మాత్రం నా మనసు గ్రహించలేదా? ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది అన్న బాధ ఆమె కళ్ళల్లో కనిపించింది. ఆమె జవాబు మళ్ళీ అలా చెప్పేసరికి కిషోర్ సంతృప్తిగా చూశాడు. నోటితో చెప్తే గానీ గ్రహించలేడా ఏమిటి? ఫూల్లా మాట్లాడకన్నయ్యా, ఇలా నిలబెట్టి అడిగితే వాణియే కాదు ఏ ఆడపిల్ల జవాబు చెప్పదు. ఆ మొహం చూస్తే తెలీదా? రేణు దబాయించింది. వాణి సిగ్గుతో తలదించుకుంది. కిషోర్, నాకేమిటో భయంగా ఉంది. రాజారావుకి కుదిరిన సంబంధం నీవు చేసుకుంటే ఆ రాజారావు అంత సులువుగా వదులుతాడా? రుక్మిణి భయంగా అంది. కిషోర్ గారు, నా కోసం మీరు ప్రమాదంలో చిక్కుకోవద్దు. నా దారిన నన్ను పోనివ్వండి. నా కారణంగా మీకేదన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. నన్ను పోనివ్వండి. వెళ్ళాలని లేకపోయినా మాట వరుసకి అంది వాణి. అర్ధరాత్రి ఆశ్రయం కోరి వచ్చిన ఆడపిల్లను ఆమె కర్మానికి ఆమెను వదిలి దాక్కునే పిరికి పందను కాను వాణిగారు, కిషోర్ స్థిరంగా అన్నాడు. ఆహాహా, అబ్బా ఏం మగధీరుడు, ఆ వంకెందుకు, వాణి నీవు కావాలి అని డైరెక్ట్గా చెప్పకూడదన్నయ్యా, రేణు అన్నని హాస్యమాడింది. పోన్లే, ఎలా కావలిస్తే అలా అనుకోండి, కిషోర్ నిర్లక్ష్యంగా నవ్వేశాడు.
రుక్మిణి పిల్లలు తీసుకున్నంత తేలిగ్గా ఈ విషయం తీసుకోలేకపోయింది. ఆమెకు వాణి తన కోడలుగా రావడంలో అభ్యంతరం ఏమీ లేదు. కానీ రాజారావు ఏమల్లరి పెడతాడోనని ఒకవైపు భయం. ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది. తెల్లారేసరికి పెళ్ళేమిటి, ఎలా అవుతుంది అంది రుక్మిణి. వెరీ సింపుల్, 2 దండలు, ఓ పురోహితుడు, 4 మంత్రాలు, పసుపుతాడు. రేణు హాస్యమాడింది. నీ ఉండు కాసేపు రేణు, విసిగించకు. వాణి, నీవేమంటావు? ఇలా చేసుకోవడం నీకు ఇష్టమేనా? మీ అమ్మగారు ఏమనరా? వాణికి ఇప్పటికీ ఇదంతా పూర్తిగా నిజం కాదేమోనన్న అనుమానంలో ఉంది. ఇంత రాత్రి తానలా రావడం, మనసులో ఏమోలో మెదిలే కోరిక తీరే అవకాశం రావడం, ఇప్పుడు ఈ అవకాశం వదిలితే జన్మంతా తను బాధపడాలి. వాణి అరక్షణం కంటే ఆలోచించలేదు జవాబు ఇవ్వడానికి. సిగ్గు మొహమాటం పక్కన పెట్టి ఈ కథ ఇలా మలుపు తిరగడం నా అదృష్టం అనుకుంటాను. మీలాంటి సహృదయులు, సంస్కారులు మధ్య నేను ఈ ఇంటి సభ్యురాలిని కావడం నా భాగ్యం అనుకుంటాను. ఇంతకంటే ఏం చెప్పలేను, వాణి తలదించుకుని అంది. కిషోర్ కొంటెగా నవ్వుతూ వాణి వంక చూశాడు. ఈ చదువురాని పల్లెటూరు బయటను చేసుకోవడమే అదృష్టంగా భావిస్తున్నారా? చదువుకి సంస్కారానికి సంబంధం ఉందని నేను అనుకోను. ఇంతకీ నేనేం చదివానని మీకంటే ఏ విషయంలో గొప్పదాన్ని? వాణ్ణి కిషోర్ కళ్ళల్లోకి సూటిగా చూసింది. సరేనమ్మా, అయితే మీ ఇష్టం. రాజా, తెల్లారగానే ముందు పురోహితుడిని పిలుచుకురా. ఇంతకీ అనసూయమ్మ గారికి చెప్పకుండా ఆవిడ ఏమనుకుంటారో సందిగ్ధంగా అంది రుక్మిణి. అవునమ్మా, అదొక్కటే నాకు కాస్త అసంతృప్తి. ఏమనరు, అర్థం చేసుకుంటారనుకో. అన్నయ్య, ఇప్పుడేం వద్దు ఊరుకో. పెళ్ళయ్యాక వాణిని తీసుకెళ్ళి నమస్కారం పెట్టిరా, తప్పకుండా ఆవిడ ఆశీర్వదిస్తుంది. దొంగతనంగా వాణిని ఉంచుకున్నాం అనుకునే అవకాశం ఇవ్వకుండా పెళ్ళవగానే ముందు అక్కడికే తీసుకెళ్ళు, రేణు చలాకీగా అంది. కిషోర్ చెల్లెలి సలహాకి మెచ్చుకోలుగా చూశాడు. ఆప్యాయంగా, పర్వాలేదే, నీ బుర్ర కూడా అప్పుడప్పుడు పనిచేస్తుందే అన్నాడు ఆమె నెత్తిన మొట్టి. పదండి పదండి, తెల్లారేసరికి పెళ్లి ప్రయత్నాలు చేయాలి మనం, రుక్మిణి ఉత్సాహంగా లోపలికి వెడుతూ అంది. వాణి గది తలుపులు బయట పెట్టేశాక రాజారావు కసిదీరా వాణిని తిట్టుకున్నాడు. చేయి కొరికిన చోట విపరీతంగా నొప్పి పెట్టసాగింది. రాక్షసి, రాస్కిల్, బిచ్, ఎన్ని రకాల తిట్లు వచ్చో అన్నీ తిట్టుకుని తలుపులు లాగాడు. గట్టిగా అరిస్తే ఇంట్లో పనివాళ్ల ముందరే కాక స్నేహితుల ముందు చిన్నతనం అవుతుందని కోపం, ఆవేశం బలవంతాన నిగ్రహించుకున్నాడు. అదృష్టవశాత్తు తన గది మధ్య తలుపు ఇటునుంచే వేసుండడం కనిపించి శాంతి పొంది ఆ తలుపు తీసి వెళ్ళి గాయానికి మందు పట్టించి తాగిన మైకంతో కాళ్ళు తేలిపోతుండగా వాణి సంగతి రేపు చూడొచ్చులేననుకుంటూ పక్క మీద పడ్డాడు. అక్కడ కిషోర్ ఇంట్లో తెల్లవారి 4 గంటల నుంచి పెళ్లి ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. రేణు వాకిలి చల్లి అందంగా ముగ్గులు పెట్టేసింది. రుక్మిణి గడపలకు పసుపు కుంకాలు పెట్టింది. రేణు కిషోర్ కలిసి మామిడి తోరణాలు కట్టారు వీధి వరండా అంతా. రేణు వాణి ముస్తాబు కార్యక్రమం నెత్తిన వేసుకుని కళ్యాణ తిలకం, బుగ్గన చుక్క, పూలజడ కుట్టి ఇంట్లో కొత్త చీరతో అలంకరించి పెళ్లి కూతుర్ని చేసింది.
అన్నగారికి కాటిక చుక్కా పెట్టి జరీ పంచె కట్టించింది. తొలి వెలుగు రేఖలు విచ్చుకునేసరికి కిషోర్ ఇల్లు పసుపు కుంకాలతో, ముగ్గులతో, తోరణాలతో కళకళలాడిపోయింది. భానుడు ఉదయించే వేళకి రేణు చకచక పక్క ఇళ్ల నలుగురు ముత్తైదుల్ని పిలిచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి హారతి ఇచ్చారు. పాలేరు వెళ్ళి నిద్ర మంచం మీద పురోహితుడిని లాక్కొచ్చాడు. ముహూర్తాలు లేవమ్మా అంటుంటే ముహూర్తం మీరే పెట్టేయండి, వర్జం లేకుండా చూసి అంది రేణు అల్లరి పెడుతూ. సరేనమ్మా, తప్పుతోందా, 7:03 మంచి టైం, మరి ఏర్పాటు కానివ్వండి అన్నాడు పురోహితుడు. ఇద్దరు పాలేర్లు చకచక 2 రాటలు పాతి కొబ్బరి ఆకులు వేశారు ఇంటి ముందు. వాళ్లే కిషోర్ మిత్రుల్ని పిలుచుకువచ్చారు. ఆ స్నేహితులు చకచక 2 నిమిషాల్లో ఊరంతా చుట్టుముట్టి సన్నాయి వాయించే మంగల్ని, ఊరు పెద్దల్ని పిలుచుకువచ్చారు. రేణు ఆడవాళ్ళందరినీ పిలిచేసింది. బుట్టల కొద్దీ పూలు, అరటి పళ్ళ గెలలు, కొబ్బరి బోండాలు, కూరలు పొలం నుంచి రైతులు తీసుకొచ్చారు. పాలేర్లు వెనకాతల గాడిపోయి తవ్వారు. నలుగురైదుగురు స్త్రీలు కొంగులు బిగించి కాఫీ ఉప్మాలు తయారు చేయడంలో పడ్డారు. కిషోర్ ఊర్లో అందరికీ ప్రీతిపాత్రుడేనేమో ప్రతి ఒక్కరూ ఆ వేడుకలో పాల్గొన్నారు. ఊరి పెద్దలు వాణి రాజారావుకు నిర్ణయించిన సంబంధం అని విని కిషోర్, ఏమిట్రా బాబు ఇది, అల్లరి అవుతుందేమోరా నాయన అన్నారు భయపడుతూ. మీరంతా అండగా ఉన్నారు పెద్దనాన్న, నాకేం భయం, అన్యాయాన్ని చూసి సహిస్తూ ఎలా ఊరుకోమంటారు బాబాయ్ అంటూ అందరికీ వినయంగా నచ్చచెప్పాడు. అయినా ఎందుకన్నా మంచిదని నలుగురు వస్తాదులను ఇంటికి నాలుగు వైపులా నిలబెట్టి, ఒరేయ్ ఆ రాజారావు గారి మనుషులెవరన్నా వచ్చి అల్లరి పెడితే కాళ్ళు ఎరక్కొట్టండి అని ఆర్డర్ జారీ చేశారు పెద్దలు. ఉదయం 7:03 సన్నాయి మోగుతుండగా ఊర్లో పెద్దల ముందు పౌరోహిత్యుడి మంత్రాలు చదువుతుండగా మంగళసూత్రం కట్టేశాడు కిషోర్. అక్షతలు పూల జల్లుల్లా కురిశాయి. బుట్టల కొద్దీ పూలరేకులు తలంబ్రాలుగా పోశారు కిషోర్ మిత్రులు. ఇక్కడ వాణి పెళ్లి జరిగిపోతుండగా అక్కడ అలవాటుగా ఉదయం లేవని వాణి గురించి పనివాళ్లు ఆశ్చర్యపడ్డారు. వాణి ఇంట్లో ఎక్కడా పనివాళ్లకు కనిపించలేదు. అనసూయమ్మకు ఆ వార్త చెప్పారు. ఆవిడ గాబరా పడిపోయింది. రాత్రికి రాత్రి ఏమైంది, ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఆదుర్దా పడింది. రాత్రి అయ్యగారి కేకలు వినపడ్డాయమ్మా అంది. దాంతో ఆవిడ మరింత గాబరా పడింది. అర్ధరాత్రి ఏం చేశాడో, ఆ బాధపడలేక ఎటు వెళ్ళిందో, వెతకండర్రా వాణ్ణి, లేపండర్రా అంటూ ఆందోళన పడింది. రాజారావుని లేపడానికి ఎవరికీ సాహసం కలగలేదు. 7:30కి రాజారావు లేచేసరికి అక్కడ వాణి పెళ్లి తంతు పూర్తయింది. అనసూయమ్మ కొడుకుని పిలిచి నిలదీసింది. వాణి ఇంట్లో లేదని విని కాస్త గాబరా పడ్డాడు రాజారావు. ఆడపిల్ల అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళేటంత సాహసించిందంటే నీవేం అత్యాచారం తలపెట్టకపోతే వాణి అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అనసూయమ్మకి కొడుకు వ్యవహారం చూస్తుంటే రోజురోజుకి అసహ్యం పుడుతోంది. కన్న కొడుకు అన్న అభిమానం కూడా మిగలడం లేదు.
తల్లి తనను చిన్నపిల్లాడిలా దండిస్తుంటే రాజారావుకు పౌరుషం కోపం వచ్చాయి. మొహం ముడుచుకొని, అదంతా మీకు అనవసరం, ఆ విషయం నేను చూసుకోగలను. ఎవరినే హద్దులో ఉంచాలో నాకు తెలుసు. ఎక్కడికి వెడుతుందో, నన్ను కాదని ఎక్కడ బతకగలదో చూస్తాను. ఇంకెక్కడికి, ఆ కిషోర్ గాడింటికో లేక వాళ్ళ ఊరో పోయిందో. ఇప్పుడు తప్పించుకుంది, రేపు పెళ్ళయ్యాక ఎలా తప్పించుకుంటుందో చూస్తాను కసిగా అంటూ పళ్ళు కొరికాడు. అనసూయమ్మ కొడుకు వంక తిరస్కారంగా చూసింది. పెళ్ళి ఇంకా నిన్ను ఇంత జరిగాక నిన్ను పెళ్ళాడుతుందనే అనుకుంటున్నావా? నీ అత్యాచారాలను ఏ ఆడపిల్ల సహించదు రాజా. పద్మావతి పాఠం నేర్పినా నువ్వు మారలేదు. నాకదే విచారంగా ఉంది. రాజారావు మొహం జేవురించింది. అడ్డమైన వాళ్ళ మీద ఉన్న అభిమానంలో నూరో వంతు కొడుకు మీద ఉంటే బాగుంటుంది కటువుగా అన్నాడు. ఆ వాణి పోతే మరో రాణి వస్తుంది. అందుకోసం బుర్రలు బద్దలు కొట్టుకోనక్కర్లేదు విసురుగా అంటూ బయటకు వెళ్ళిపోయాడు. అనసూయమ్మ నిట్టూర్చింది బాధగా. వాణి లాలనగా పిలిచాడు కిషోర్ ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆ పిలుపులో అనురాగానికి కంపిస్తూ ఊ అంది కళ్ళు వాల్చుకుని వాణి. కిషోర్ నెమ్మదిగా వాణి చేయి తన చేతిలోకి తీసుకుని మృదువుగా గాజులు సవరిస్తూ, వాణి నీకేమనిపిస్తుంది ఇదంతా? పెళ్లి కూతురు ముస్తాబులో ఉన్న వాణిని చూస్తూ అడిగాడు. ఏదంతా? ఇదే నీవిలా రాజారావు భార్య అవ్వవలసిన దానివి. మనమిద్దరం ఇలా కలవగలమని ఎప్పుడైనా అనుకున్నావా? Marriages are made in heaven అన్నది ఎంత నిజం వాణి. 4 రోజుల క్రితం వరకు మనం ఒకరికొకరం తెలియం. ఈ 4 రోజుల్లో ఎంత చేరువయ్యాం ఒక్కసారి. జరిగిందంతా ఇంకా ఏదో కలల మాదిరిగానే ఉంది కిషోర్కి. జరిగింది సరే, జరిగిపోయింది. జరగబోయేది తలుచుకుంటే భయంగా ఉంది నాకు వాణి దిగులుగా అంది. ఇప్పుడు వద్దంటే వినకుండా ఇలా బయలుదేరదీశారు. అక్కడ ఏం అవమానాలు ఎదుర్కోవాలో మీరు, నాకు అదే భయంగా ఉంది. కిషోర్ కొంటెగా చూశాడు. మనం ఏదో అపరాధం చేసినట్లు పిరికి వాళ్ళలా దాక్కున్నామనే అవకాశం అతనికి ఎందుకు ఇయ్యాలి? చేసిన పని ధైర్యంగా చేశామని తెలియచెప్పడం మంచిది వాణి. ఎప్పుడైనా ఎదుర్కోవాల్సినదేగా ఈ సంఘటన. ఎంత త్వరగా పూర్తయితే అంత నిశ్చింతగా ఉండొచ్చుగా. అంతేకాక పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందకుండా ఎలా? రాజారావు గారి ముందు కాకపోయినా ఆమె ముందు మనం దోషుల్లా నిలబడి సంజాయిషీ ఇచ్చుకోక తప్పదు. ఆవిడ క్షమించి ఆశీర్వదిస్తారని నా నమ్మకం. ఒక్క ప్రశ్నకు మీరిప్పుడు సమాధానం చెప్పి తీరాలి. ఇన్నాళ్ళు తప్పించుకున్నారు, ఇప్పుడింకా ఊరుకోను. ఇప్పుడింకా రాజారావు గారి సంగతంతా చెప్పండి. ఆ పద్మావతి గారెందుకు వెళ్ళిపోయారు వగైరా సంగతులన్నీ చెప్పాల్సిందే కుతూహలంగా అడిగింది వాణి. ఇప్పుడా అన్నాడు కిషోర్ నవ్వుతూ. అయినా ఇతరుల సంగతులు తెలుసుకోవాల్సిన ఎందుకంత ఆరాటం మీ ఆడవాళ్ళకి కొంటెగా కవ్వించాడు. ఇప్పుడే చెప్పండి, ఎలాగో ఇంకా గంట పడుతుంది వెళ్ళేసరికి, ఈలోగా చెప్పేయండి అంది వాణి ఆరాటంగా. వివాహ తంగుత్తు ముగిసి వెనక ఆడాళ్ళందరూ గాడిపోయి దగ్గర భోజనాల ఏర్పాట్లు చూస్తున్న సమయంలో, అమ్మాయి ఈలోగా పెద్దమ్మగారికి కనపడి విషయం చెప్పి వస్తామమ్మా అన్నాడు కిషోర్. ఇప్పుడా భోజనాలు చేసి వెళ్ళకూడదు అంది రుక్మిణి సందేహిస్తూ.
రాజారావు ఇక్కడికి వచ్చి మన ఇంట్లో రభస చేసే అవకాశం ఇవ్వడం కంటే ముందు మేమే వెళ్ళడం మంచిది. ఎంత మీ వంటలయ్యేలోగా 12లోగా తిరిగి వచ్చేస్తాం. వెంట ఎవరినన్నా కర్ణం గారినన్నా మున్సబు గారినన్నా తీసుకెళ్ళి కిషోర్, ఎందుకైనా మంచిది అంది రుక్మిణి భయపడుతూ. పర్వాలేదమ్మా, నేను చేసిన పని నేను సమర్థించుకోవడం చేతకాని అసమర్థుడిని కాను. మరొకరి వకాల్తా వద్దులే, కష్టమో నిష్ఠురమో నన్నే ఎదుర్కొని అన్నాడు కిషోర్ నిబ్బరంగా. అదేం లేదమ్మా, ఈ రెండు గంటలు ఏకాంతం కోసం ఎవరూ వద్దంటున్నాడు అన్నయ్య. నేను వస్తున్నాను జాగ్రత్త రేణు హాస్యంగా అంటూ బండి ఎక్కపోతున్నట్టు నటించింది. తాంతాను బండెక్కితే జాగ్రత్త కిషోర్ నవ్వుతూ బెదిరించి బండెక్కాడు. ఏడవకు నాయనా రాన్లే అంటూ రేణు నవ్వుతూ వాణిని బండి ఎక్కించి చేయి ఊపింది. జాగ్రత్త కిషోర్, ఆవేశపడకు, ఏమన్నా మాట్లాడకు రుక్మిణి మరోసారి హెచ్చరించింది. ఏం చెప్పమంటావు, నీ సందేహాలేమిటో అడిగే. అయినా కొత్త దంపతులు మాట్లాడుకోవాల్సినవి ఇవా? కిషోర్ కొంటెగా నవ్వుతూ ఎడ్ల పగ్గాలని వదిలి బండిలో వాణి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. వాణి సిగ్గుపడింది. కిషోర్ వంక చూడకుండా రాజారావు గారి సంగతంతా చెప్పండి ముందు నుంచి కుతూహలంగా అడిగింది. వాణి, మా పెద్దమ్మ గారిది పాపం ముందు నుంచి దురదృష్ట జాతకమే అనుకో. ఆవిడ ఈనాటికి ఇంత అందంగా ఉన్నారంటే కాలంలో ఎంత అందగత్తో ఆలోచించు. లేనింటి పిల్ల అయినా ఆమె అందం చూసి వ్యసనపరుడైన కొడుకు దారిలో పడతాడేమోనన్న ఆశతో ఆవిడ మామగారు ఈవిడ్ని కొడుక్కి చేశారు. చదువు అంత లేదు అతనికి, పైగా వ్యసనాలు. తండ్రి పోయే వరకు ఎలాగో రహస్యంగా ఉంచిన వ్యసనాలు ఆయన పోయిన తర్వాత ఆస్తికి హక్కుదారుడుగా మూకుమ్మడిగా విజృంభించి తాగుడు, రేసులు, క్లబ్బులు, పేకాట, స్త్రీ వ్యసనం, ఇది లేదు అది లేదు అనకుండా పల్లె వదిలి పట్నంలోనే కాపురం పెట్టేశారు. హోటల్లో విసుగొచ్చి ఏకంగా పట్టణంలోనే కాపురం పెట్టడానికి కొంత పొలం అమ్మేసి ఆ డబ్బుతో పట్టణంలో ఇల్లు కొనేశాడు. ఈ పల్లెల్లో ఇల్లు అమ్మాలన్నా కొనేవారు లేకపోయారు. యజమానులు ఊర్లో లేకపోవడం వల్ల కౌలుదారుల శిస్తులు ఇయ్యకపోవడం, లెక్కల కోసం ఉంచిన గుమాస్తా రైతులు కలిసిపోయారు. రాబడి తగ్గి ఖర్చులు పెరగడంతో భూములు తరిగిపోసాగాయి. భర్త వ్యసనాలు చూస్తూ ఏమనలేక అన్నా లెక్కలేని భర్తని ఆవిడ ద్వేషించడం తప్ప ఏనాడూ ప్రేమించలేకపోయింది. హోటళ్లలో సుందరాంగుల నకిలీ బిగుబిగులు ముందు ఈవిడ సంసారపక్షం అందం ఆయన కంటికి ఆనేది కాదు. ప్రేమకి వాంఛకి సంబంధం లేదు కనుక కాపురానికి వచ్చిన తొలి మోజుల ఫలితంగా రాజారావుని కన్నది ఆవిడ. బిడ్డ పుట్టాక భార్యలో అసలే అందం కనపడక ఆవిడ జోలికి వెళ్లడం పూర్తిగా మానుకున్నాడు. ప్రేమ లేకపోయినా కనీసం భార్యకి గౌరవమైనా ఇచ్చేవాడు కాదు. ఆయనని ఏ విధంగానూ మార్చలేక భర్త ఎలా పోయినా ఇలా ఆస్తి తగలేస్తే రేపు కొడుకు గతి ఏమిటని ఆవిడ దిగులు పడి భర్తని వ్యసనాలు తగ్గించుకోమని గోల పెట్టేది. ఆవిడ గోల ఆయన చెవిన దూరేది కాదు. దూరిన నాడు తనని విసిగిస్తున్నందుకు ఆవిడ మీద చేయి చేసుకునేవాడు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.